యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన తొంభై ఏడు, తొంభై ఎనిమిది. కీర్తన తొంభై ఏడులో మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, భూలోకమా ఆ, ఆ, దేవుడు ఏలుచున్నాడు కనుక డిస్టెంట్ షోర్స్, దూరం ఉంటున్న తీరాలారా, మీరు తీరంలో ఆ, లో ఉంటున్న ప్రజలారా, లేక తీరంలో ఆ, దేవునిలో ఆనందించండి అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో దేవుడు ఏలుచున్నాడు అని ఈ మాట చాలా అద్భుతమైన మాట. దేవుడు దేన్ని ఏలుతున్నాడు? సమస్తాన్ని ఏలుతా ఉంటున్నాడు. అందుకనే ఆయన దూరమున ఉంటున్న ఆ ఒడ్డుని కూడా ఆయన్ని ఆరాధించడానికి ఆ పిలుస్తా ఉంటున్నాడు. ఆయన్ని ఆయనలో ఆ, ఆనందించడానికి పిలుస్తా ఉంటున్నాడు. మెటికి దేవుని యొక్క ఏలికని మనం అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఎప్పుడైతే దేవుని యొక్క ఏలికని మనం నిజంగా అర్థం చేసుకుంటామో ఆ ఏలికపై మనం పూర్తి భరోసాని పెట్టి చక్కగా ధైర్యంతో మనము ఆ ప్రభుతో భరోసా మీద ముందు నడవగలం. కనుక ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. దేవుని యొక్క ఆ యొక్క ఏలికని దేవుడు అన్నిటి మీద ఏలుతున్నాడు. దేవుడు ఒక చిన్న కణం మీద కూడా ఆయన ఏలకపోతే మనము ఆయన ఆయన రాజ్యాన్ని నమ్మలేము, ఆయన సార్వభౌమత్వాన్ని నమ్మలేము, ఆయన వాగ్దానాలన్నీ కూడా అవి అవి నిరర్ధకమైపోతాయి. కనుక దేవుని యొక్క స్వభావం మారనిది. ఆయన ఆయన ఏమాత్రం మారని వాడు. ఈ విశ్వాసంతో ఆయన ఏలుతున్నాడు. ప్రతి కణాన్ని ఆయన ఏలుతున్నాడు, ప్రతి విషయాన్ని ఆయన ఏలుతున్నాడు. ఎప్పుడైతే ఆయన ఏలికను మనం గమనిస్తామో అప్పుడు మనం చాలా ధైర్యంగా ఆయన మీద భరోసా పెట్టగలం. మన ధైర్యం అదే, మన ప్రభు సమస్తాన్ని ఏలుతా ఉంటున్నాడు. ఆయన కేవలం భౌతికమైన విషయాన్ని ఏలడం, భౌతికమైన వ్యక్తుల్ని ఏలడం కాదు, కానీ ఆత్మీయ ప్రపంచాన్ని కూడా ఏలుతా ఉంటున్నాడు. ఆయన ప్రతి అధికారి, ప్రతి ప్రతి చట్టము, ప్రతి ప్రభుత్వము అన్నిటి మీద ఉంటున్నవాడు. దీన్ని మనం గ్రహించే వారంగా ఉండాలి. కనుక ఇదే మన ధైర్యం, మన ప్రభు అన్నిటి మీద ఉంటున్నాడు. అందుకనే ఈ లోకంలో మనకి ఏ అన్యాయం జరిగినా, ఈ లోకంలో ఎలాంటి పరిస్థితి వచ్చినా కానీ మనం ధైర్యంగా వెళ్ళగలము. ఎందుకనంటే మన ప్రభు వీటన్నిటి మీద ఉన్నాడు. ఆయన ఆయన మీద ఏది లేదు, అన్నీ ఆయన కిందే ఉన్నాయి. కనుక ఇక్కడ ఏదైతే మనకు జరుగుతుందో ప్రభు అనుమతిస్తే జరుగుతుంది, ఆయన దాటి ఏది రాదు. శత్రువు మనల్ని ముట్టుకోవాలంటే వాడు అనుమతి తీసుకొని రావాలి. కనుక మనం ఈ మాత్రం కదల్చబడని వారిగా ధైర్యముతో ఆ ప్రభువుని, ప్రభు యొక్క వ్యక్తిత్వాన్ని నమ్మినప్పుడు మనము ధైర్యంతో ముందుకు సాగగలం. అంతేకాకుండా ఆయన రెండవ వచనంలో అంటున్నాడు, ఆ చీకటి ఆ తర్వాత మేఘములు నిన్ను ఆవరించి ఉన్నాయి, నిన్ను ఆ చుట్టూ వేసి ఉన్నాయి. అంటే ఆ బహుశా ఇది దేవుడు కనపడట్లేదు, ఆయన కంటికి కనపడట్లేదేమో, లేకపోతే ఆయన ఆయన ఆ కార్యాలు మనకు అర్థం కావట్లేదు అనే విషయాన్ని సూచించడానికి బహుశా ఈ కీర్తనకారుడు ఇలా రాస్తున్నాడేమో. రెండో భాగంలో ఆయన అంటున్నాడు, నీతియు న్యాయము నీ యొక్క సింహాసనం యొక్క పునాదులే అంటున్నాయి. అంటే ఇదేదో ఆయన సింహాసనం ఏదో రెండు విషయాల మీద కట్టబడింది, ఇవి స్తంభాలు, ఇవి లేకపోతే ఆయన సింహాసనం నిలబడదు అని అర్థం కాదు. కానీ ఇది ఆయన యొక్క స్వభావం గురించి మాట్లాడుతుంది. ఆయన స్వభావమే ఆయన ఏలికకి పునాది. ఆయన సింహాసనం ఆయన ఏలిక, ఆయన స్వభావమే ఆయన ఏలికకి పునాది, ఆయన ప్రభుత్వానికి పునాది ఆయన స్వభావం. దేవుడు చేస్తున్న ప్రతి కార్యానికి బలము, శక్తి, పునాది ఆయన స్వభావమే. కనుక ఆయన స్వభావం మనకి నచ్చినా నచ్చకపోయినా, అనుకూలంగా ఉన్నా లేకపోయినా మనము ఆయన స్వభావం మీద పూర్తి భరోసా పెట్టడం చాలా అవసరం. దేవుని యొక్క స్వభావమును మనం ఎరగడం చాలా అవసరం. దాన్ని మనం తిప్పడానికి వీల్లేదు, వంచడానికి వీల్లేదు, మలచడానికి వీల్లేదు. ఎందుకంటే ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు, యెహోవానైన నేను మార్పు లేనివాడు. కనుక దేవుని స్వభావం మార్పు లేనిది కనుక ఆ మార్పు లేని స్వభావమును మనం దృష్టి ఇచ్చేవారిగా ఉండాలి. మార్పు లేని స్వభావంపై మనం మన కనుదృష్టి నిలిపే వారంగా ఉండాలి. ఎప్పుడైతే మనం ఆ మార్పు లేని స్వభావంపై మన దృష్టిని నిలుపుతామో నిజముగా నిజముగా మన ప్రభు మన ప్రభు మనలను చక్కగా సాఫీగా నడిపించేవాడుగా ఉంటాడు. మన జీవితంలో సగం సమస్యలు వెళ్ళిపోతాయి. ఎందుకు అనంటే మనం దేవుడిని సరిగ్గా అర్థం చేసుకుంటాం. దేవుడు మనకు అనుకూలంగా ఉండడు, దేవుడు మనకి అనుకూలంగా ఉంటాడు, దేవుడు నా నా కొరకే పనిచేస్తాడు అనే నియమాలు మనం పెట్టుకోకూడదు. ఆయన స్వభావాన్ని బట్టి ఆయన పనిచేస్తాడు. కాబట్టి మనం చేయగలిగిన శ్రేష్టమైనది ఏంటంటే ఆయన స్వభావానికి అనుగుణంగా మనం మారడము చాలా ప్రాముఖ్యమైన విషయం. మూడవ వచనంలో ఆయన ఆ తన యొక్క శక్తి గురించి మాట్లాడుతాను అంటున్నాడు. అగ్ని ఆయన ముందు వెళ్తాది, శత్రువులు అన్ని వైపులు ఉంటున్న శత్రువుల్ని నాశనం చేస్తాడు. సార్వభౌమత గురించి మాట్లాడింది, మార్పులేనితనం గురించి మాట్లాడు. ఇప్పుడు ఆయన యొక్క శక్తిని గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు ప్రతి శత్రువును ఓడించగలుగుతా ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ ఈ ఈ లోకంలో ఆయన జీవించిన కాలంలో ఆయన మరణం ద్వారా ఆయన తిరిగి లేచినప్పుడు మరణం యొక్క ముళ్ళుని విరిచేస్తా వచ్చాడు. చివరి శత్రువు మరణమే కదా, మరణం సమాధిని కూడా ఆయన విరిచేస్తా వచ్చాడు, ఆయన ఓడించేస్తా వచ్చాడు. కనుక ఈరోజు మనలను ఆ దేవుని చేయి దాటి, దేవుని అనుమతిని దాటి వచ్చి మనల్ని బాధ పెట్టగలిగింది ఏది లేదు. సమస్తం ఆయన కింద ఉంది, సమస్తం ఆయన కిందే ఉంది. ఈ ఏలిక ఈ ఏలిక పై మనము నిరీక్షణ పెట్టగలం, ఎందుకంటే యేసు తిరిగి లేచాడు అనే విశ్వాసంతో. అంతేకాకుండా ఆ ఆయన ఇంకా కిందకెళ్తూ నాలుగు ఐదు ఆరు వచనాలు సృష్టి గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. నాలుగో వచనంలో ఉరుములు అంటాడు, ఐదో వచనంలో ఆ పర్వతములు అంటాడు, ఆరో వచనంలో పర ఆకాశములు అని అంటాడు. కనుక సృష్టి అంతటిని ఆయన పిలిచి ఆ సృష్టి అంతట్లో కూడా దేవుని యొక్క మహిమని చూడగలుగుతా ఉంటున్నాడు. ఆయన ఐదో వచనంలో అంటున్నాడు, పర్వతంలో ఆయన సన్నిధిలో సర్వశక్తిని సన్నిధిలో మైనం వలె కరిగిపోతాయి. పర్వతంలో మైనం వలె కరిగిపోవడం అంటే ఇదేదో భౌతికంగా జరిగే విషయం కాదు, కానీ ఇదేదో ఆ వాస్తవంగా జరుగుతుంది అని రాయట్లేదు, కానీ ఇది అలంకార భాషలో రాస్తా ఉంటున్నాడు. ఇక్కడ ఆయన చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే, ఎలాంటి పరిస్థితి అయినా కానీ దేవుని ముందు నిలబడదు. పర్వతంలో అంత పెద్దది కావచ్చు, అంత బలమైనది కావచ్చు, అంత స్థిరమైనది కావచ్చు, అంత నికరమైనది కావచ్చు, దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో ఏది నిలబడదు. ఎందుకంటే ఆయన సర్వత్వానికి దేవుడు. Is the Lord of all the earth. సర్వ సృష్టికి ఆయన దేవుడు కనుక ఆయన సన్నిధిలో ఏది నిలబడజాలదు. ఇది ఆయన గొప్పతనాన్ని చూపించడానికి చెబుతా ఉంటున్న మాట. తర్వాత ఆరో వచనంలో ఆయన అంటున్నాడు, ఆ దే పర ఆకాశంలో నీ యొక్క నీతిని వెల్లడి చేస్తా ఉంటున్నాయి. ఆకాశంలో ఎక్కడ ఆయన నీతిని వెల్లడి చేస్తా ఉంటున్నాయి? ఆ ఆ తర్వాత ప్రజలందరూ ఆయన మహిమను ఎక్కడ చూస్తా ఉంటున్నారు? కీర్తన పంతొమ్మిదిలో మనం దీనికి జవాబు చూడొచ్చు. ఆకాశం ఆయన మహిమను వెల్లడి చేస్తుంది, భూమి ఆయన కీర్తిని ప్రచురం చేస్తా ఉంది. సృష్టి ద్వారా దేవుని యొక్క అద్భుతమైన గుణగణాలు, దైవికమైన లక్షణాలు మనకు ఎన్నో కనిపిస్తాయి. ఆయన సర్వశక్తుడని, ఆయన ఆయన ఆ సమస్తాన్ని ఏలేవాడని, సర్వజ్ఞాని అని, ఆయన మంచివాడని సృష్టిలో మనం చూసినప్పుడు దేవుని యొక్క ఎన్ని గుణగణాల్ని ఆయన సృష్టిలో అలా ఆ తూకిగా మన కొద్దిపాటిగా అర్థం చేసుకోవడానికి ఆయన సృష్టిలో తనను తాను వెల్లడి చేసుకుంటా వచ్చాడు. కనుక ఆయన అంటున్నాడు, ఆ ప్రజలందరూ ఆయన మహిమను చూడండి. ఇది ఈ ఆయన మహిమని రెండు రకాలుగా చూడొచ్చు. ఒకటి సృష్టి ద్వారా చూడొచ్చు, రెండు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఆ అద్భుతమైన బలియాగము, పునరుద్ధానము, తిరిగి లేవడము, ఆరోహణం అవడము, మనతో ఆయన చేస్తున్న పని. కనుక ఈ రెండింటి బట్టి, సృష్టిని బట్టి, రక్షకుని బట్టి దేవుని యొక్క మహిమని మనం నిజంగా వెల్లడి చేయగలము. ఏడవ వచనంలో ఆయన విగ్రహాల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆ ఈ ప్రజలు వాళ్ళు చేసిన విగ్రహాల్లో చాలా ఆ డబ్బా కొట్టుకుంటారు. అయితే ఆ ఈ యొక్క విగ్రహాలన్నీ దేవుని యొక్క సిగ్గుకి, అవమానానికి పాలు చేయబడతా ఉంటున్నాయి. చివరికి వచ్చేటప్పటికి ఆయన అంటున్నాడు, దేవత worship him all you gods, అంటే ఒక మాటలో దేవుళ్ళందరూ ఆయన్ని ఆరాధన చేయండి అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఈ రాయిలో ఏదో జీవం ఉంది, రాయి ఏదో దేవుడు, లేక ఇంకా చెట్టు ఏదో దేవుడు, పుట్ట ఏదో దేవుడు అని కాదు. కానీ వీటిలన్నిటి వెనకాల ఒక సిద్ధాంతం ఉంటుంది, వీటిలన్నిటి వెనకాల ఒక నమ్మకం ఉంటుంది, వీటిలన్నిటి వెనకాల ఒక ఒక శక్తి ఉంది అని నమ్ముతా ఉంటారు. కనుక ఈ శక్తులు, ఈ నమ్మకాలు, ఈ ఈ వితంతవాదాలు, ఆ తర్వాత ఈ సొంత అభిప్రాయాలు, ఈ యొక్క తత్వజ్ఞానాలు, ఈ ఫిలాసఫీస్, ఇవన్నీ ఆయన ఏట సాగిలపడాల్సిందే. ఈ లోకం యొక్క తత్వజ్ఞానం, ఈ లోకం యొక్క విషయాలన్నీ ఆయన ముందు ఎంత బలాదూరు, ఎంత పనికిమాలిన విషయాలు కదా. కనుక దేవుని యొక్క ఆ అద్భుతమైన జ్ఞానం, దేవుడు ఎవరు అనే ఆ జ్ఞానం ముందు మిగిలిన తత్వజ్ఞానాలన్నీ సాగిలపడాల్సిందే. ఆ ఆ తర్వాత ఎనిమిదవ వచనం నుంచి ఆయన ఆయన సీయోను గురించి మాట్లాడుతూ, సీయోను సంతోషించు, ఆనందించు, ఆ పల్లెటూర్లందరూ సంతోషించండి, ఆనందించండి. తొమ్మిదవ వచనంలో దేవుడు అందరి దేవుళ్ళ కంటే ఉన్నతంగా హెచ్చించబడినవాడు. అంటే దేవుళ్ళు అంటే వేరే దేవుళ్ళు ఉన్నారు అని కాదు, కానీ ఆ వాళ్ళకి దేవుళ్ళని పిలువబడుతున్నవారు, దేవుళ్ళని కొనియాడబడుతున్నవారు, కొలవబడుతున్నవారు, వీళ్ళ గురించి ఆయన మాట్లాడుతూ అంటున్నాడు. అంతే, అవన్నీ ఆయన ముందు బలాదూరం చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆ ఇక్కడ ఒక చాలా ప్రాముఖ్యమైన మాట పదవచనంలో చెప్తున్నాడు, ప్రభుని ప్రేమించు వారలారా చెడుతనాన్ని అసహించండి అని చెప్తా ఉంటున్నాడు. అంటే ప్రభుని ప్రేమించడం యొక్క కొలబద్ద ఏంటి అని అంటే చెడుతనం అసహించడమే. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ప్రేమ ఆ అది యథార్థంగా ఉండాలి, ఆ నువ్వు కీడుని, చెడుని అసహించు, ఆ తర్వాత మంచిని హత్తుకో అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో దేవుని మీద నిజంగా మనకి ప్రేమ ఉంది అని అంటే దాని రుజువు ఏంటి అని అంటే మనం కీడుని అసహించుకుంటాం, లేకపోతే ద్వేషిస్తాం, పాపాన్ని ద్వేషిస్తాం. దేవుణ్ణి నేను ప్రేమిస్తున్నాను కానీ పాపాన్ని ద్వేషించట్లేదు అని అంటే నా ప్రేమ యథార్థమైన ప్రేమ, నిజమైన స్వచ్ఛమైన ప్రేమ కాదు అని అర్థం. అంతేకాకుండా చివరికి వచ్చేటప్పటికి ఆయన అంటున్నాడు ఆ పదకొండు పన్నెండు వచనాల్లో ఆ దేవుడు నీతిమంతులపై దృష్టి పెడతాడు, ఆ తర్వాత ఆయన పరిశుద్ధ నామాన్ని స్తుతించమని ఈ కీర్తనకారుడు పిలిపిస్తా ఉంటున్నాడు. తొంభై ఎనిమిదో కీర్తనకి ఎప్పుడైతే వస్తామో తొంభై ఎనిమిది కీర్తన మొదటి వచనంలో ఆయన అంటున్నాడు, ఆయనకి కొత్త పాట పాడుడి, ఆయనని నూతనంగా స్తుతించండి, ఎందుకంటే ఆయన చేయి గొప్ప కార్యాలు చేశాడు అని మొదటి వచనంలో గత రక్షణ గురించి మాట్లాడు, he has worked salvation, గత రక్షణ గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక విశ్వాసికి కూడా గత రక్షణ, ప్రభు చేసిన సిలువ కార్యాన్ని వెనక్కి చూసినప్పుడు నిత్యము నూతనంగా మనం ఆయన్ని ఆరాధించగలం. ఎందుకు అని అంటే ఆ రక్షణ ఔన్నత్యం పూర్తిగా మనం ఎవరూ అర్థం చేసుకోలేం. మనం ఎంత పతనము, ఎంత ఎంత పడిపోయిన వారమో పూర్తిగా అర్థం చేసుకోలేం. ఆయన ఎంత తగ్గించుకున్నాడో పూర్తిగా అర్థం చేసుకోలేం. మనల్ని ఎంత పైకి తెచ్చాడో కూడా పూర్తిగా అర్థం చేసుకోలేం. ఈ కీర్తనకారుడు గత రక్షణ గురించి మాట్లాడుతూ ఆ తర్వాత రెండవ వచనంలో ఆయన ఆ ప్రస్తుతం ఉంటున్న రక్షణ గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఒక విశ్వాసి కూడా ఇదే ప్రస్తుతము, కేవలం గతములో ప్రభు నన్ను పాపపు శిక్ష నుంచి రక్షించాడు, అయితే అది రక్షించిన దేవుడు నన్ను పాపం యొక్క శక్తి నుంచి కూడా రక్షించగలిగి ఉండాలి, రక్షించాలి. కేవలం పాపం యొక్క శిక్ష నుంచి రక్షించి పట్టించుకోకుండా వదిలేస్తే అసలు దానికి అర్థమే లేదు కదా. ఆయన గతంలో పాపం నుంచి రక్షించాడంటే ఇప్పుడు కూడా రక్షిస్తాడు, భవిష్యత్తులో కూడా రక్షిస్తాడు. ఈ ఒక్క కాలంలో కూడా దేవుడు మనల్ని పాపం నుంచి రక్షించకపోతే మిగిలిన రెండు కాలంలో రక్షణ కూలిపోయేది, పడిపోయేదిగా ఉంటది. కనుక ఈ కీర్తనకారుడు ప్రస్తుతం రక్షణ గురించి మాట్లాడుతున్నాడు. మూడవ వచనం దగ్గరకు వచ్చేటప్పటికి ఆయన భూదిగంత నివాసులు అందరినీ కూడా ఆ దేవుని యొక్క రక్షణని మీరు ఆ చూశారు కనుక స్తుతించండి అని చెప్తా ఉంటున్నాడు. అంటే భూలోక నివాసులు అందరూ ఆయన రక్షణని చూడడం అంటే ఆ ఇది కొత్త నిబంధనలో వాస్తవంగా ఒక దినం జరుగుతాయి, రక్షకుడు అందరికీ ప్రత్యక్షం అవుతాడు. ఆ దినాన మనం ఆయనను చూస్తాం. యేసుక్రీస్తు ప్రభు రక్షకుడిగా ఈ లోకంలో ఇప్పటికే ప్రత్యక్షమయ్యాడు. భూదిగంత నివాసులు అందరికీ ఏకైక నామం, ప్రతి మనిషి మానవాళంతటికీ ఏకైక నామం యేసు అనే నామంలోనే పాపం నుంచి విడుదల, పాపం నుంచి రక్షణ, పాపం నుంచి విజయం. కనుక ఆ నామంపై మాత్రమే ధైర్యంగా మనము నమ్మకం ఉంచే వారిగా ఉండాలి. యేసు ప్రభు గతంలో నన్ను క్షమించాడు, నన్ను రక్షించాడని చెప్తున్న మనం ఈరోజు ఆయన నన్ను పాపం యొక్క శక్తి నుంచి రక్షించలేకపోతున్నాడు అని అంటే మన గత రక్షణ కూడా అనుమానాస్పదమే. గత రక్షణ అంత బలమైంది అయితే ఈ రోజు కూడా ఆయన మన ప్రతి దినము ఆ ఆ రక్షణని మన జీవితంలో జరిగిస్తూ ఇంకా పెంపార చేస్తూ ఉండాలి. అంతేకాకుండా ఆయన నాలుగు నుంచి ఆరు వచనాల వరకు దేవుణ్ణి స్తుతించడము ఆ గీతముతో, పాటలతో, ఆ తర్వాత నానా రకాల వాయిద్యాలతో, ఆహ్, తంతి, ఆ తర్వాత దేవుణ్ణి నానా రకాలుగా ఆనందించ ఆనందించడానికి ఈయన ఆహ్, పురికొల్పు ఆహ్, పొందుతా ఉంటున్నాడు. ఆ తర్వాత ఏడవ వచనం నుంచి చివరి వరకు చూసినట్లయితే సృష్టి అంతటిని కూడా ఆయన ఆరాధన కొరకు పిలు పిలుస్తా ఉంటున్నాడు. సముద్రం అంటాడు, ఎ- ఎనిమిదవ వచనంలో నదులు అంటాడు, ఆ తర్వాత ఆహ్, పర్వతములు అని అంటాడు. అంటే ఒక మాటలో సృష్టి అంతటిని కూడా ఆయన పిలుస్తా ఉంటున్నాడు. అయితే కొత్త నిబంధన పిలుపు చాలా అద్భుతమైంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో మనల్ని ప్రభు పిలుస్తా ఉంటున్నాడు. ఒకరితో ఒకరు కీర్తనలు పాడుచు అన్ని విషయంలో ఆహ్, దేవునికి కృతజ్ఞత, అన్ని విషయముల కొరకే దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించండి అని చెప్తా ఉంటున్నాడు. కనుక పాత నిబంధన వ్యక్తి ఆహ్, తనకు దొరికిన భౌతికమైన విషయాలు బట్టి ఇంత స్తుతిస్తే మనం ఇంకెంత స్తుతించాలి. మనకి గత రక్షణ పాపం యొక్క శిక్ష నుంచి, ప్రస్తుత రక్షణ పాపం యొక్క బలం నుంచి, భవిష్యత్తు రక్షణ పాపం యొక్క సామర్థ్యం నుంచి, లేక పాపం యొక్క ఉనికి నుంచి రక్షణ. ఆ విశ్వాసంతో మనం ప్రభుని స్తుతించే వారిగా ఉండాలి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నిత్యము నిత్యము నేను ఎరుగుతూనే ఉండడానికి సహాయపడుతున్నామని దేవా, మీకు నమ్మకంగా జీవించే కృపను అనుగ్రహిస్తున్నామని యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.